ఈ రెండు తప్పులు చేస్తున్నట్లయితే వెంటనే వాటిని Reverse చేయండి, ఒప్పు అవుతుంది. ఎలానో చూద్దాం. రాము, సోము ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఒకరోజు ఇంకొక మిత్రుడు రాము దగ్గరికి వచ్చి, ఒరే నీ ఫ్రెండ్ సోము తాగి చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు నీ గురించి, నిన్ను తిడుతున్నాడు అని చెప్పాడు. వెంటనే రాము కోపంతో, అలా అన్నాడా, వాడికి ఎంత ధైర్యం, అందున తాగి నా గురించి తిట్టాడా, ఇక వాడితో మాటలు లేవు, వాడి సంగతి చూస్తా అని తిట్టేశాడు రాము. చెవులకి రాము ప్రాధాన్యత ఇచ్చాడు. ఏదైతే విన్నాడో అది తీసుకున్నాడు. అదే రాము రామాయణం వింటున్నాడు. మనసులో అనిపించింది, అయ్యో రామాయణం జరిగిందా, నిజమేనా, మనం చూడలేదు కదా, ఎవరైనా కథ అల్లించారేమో అన్నట్లుగా మనసులో అనిపిస్తుంది, మనం చూడలేదు కదా అంటే ఇక్కడ చెవులకి ప్రాధాన్యత ఇవ్వకుండా కంటికి ప్రాధాన్యత ఇచ్చాడు. నేను చూస్తే నమ్మేవాడిని అన్నాడు. ఫ్రెండ్ గురించి చెవులకి ప్రాముఖ్యత ఇచ్చాడు, ఆధ్యాత్మిక విషయాలకి కంటికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ రెండు విషయాలను Reverse చేయండి. మీ యొక్క మిత్రులు సంఘములో ఒక గొప్ప వ్యక్తి అయినా కావచ్చు, మీరు డైరెక్ట్ గా పరిశోధించి తెలుసుకొని ఏ విషయాన్ని నమ్మకండి. మీ కంటికి మేధస్సుకి పని పెట్టండి. కానీ భగవంతుడికి సంబంధించిన విషయాలు మాత్రం మీ మేధస్సుకి కంటికి పని పెట్టకండి. కేవలం గురు పరంపరలో వస్తున్న ప్రామాణిక గురువు నుండి విన్నది యథాతథముగా స్వీకరించండి. దానిలో ఎలాంటి సందేహం లేదు. ఈ రెండు తప్పులను Reverse చేయడం అంటే అర్థమైందా? చేయండి, హ్యాపీగా ఉంటా. Hare krishna.